హలో, నేను CS Rao. Andhra Pradesh ముఖ్యమంత్రి chandrababu naidu గారు సీనియర్ పొలిటీషియన్, విజనరీ. ఆయన లెక్కలే వేరేగా ఉంటాయి. వాటిని అర్థం చేసుకోవటం అనేది చాలా టఫ్. ప్రస్తుతం ఆయన చెప్తున్నటువంటి లెక్క ఏంటంటే, అట్టడుగున 20% మంది ప్రజలు ఉన్నారు, టాప్లో 10% ఉన్నారు. ఈ టాప్లో ఉండేటువంటి 10% అట్టడుగున ఉన్నటువంటి 20% పీపుల్ని పైకి తీసుకురావాలి అని చెప్తున్నారు. మరి ఈ టాప్కి బాటమ్కి మధ్యలో ఉన్న ఈ 75% పీపుల్ పరిస్థితి ఏంటి? యాక్చువల్గా chandrababu naidu గారు ఒకనొక సమయంలో అగ్రవర్ణ పేదలు అనే దాన్ని ఒక కాన్సెప్ట్ని తీసుకుని 2019 ఎన్నికలకు ముందు అగ్రవర్ణ పేదలకి రిజర్వేషన్ కల్పించాలి అనేటువంటి ఆలోచన చేశారు. మీరు కావాలంటే కొన్ని పేపర్స్ కూడా తిరిగేయచ్చు. అయితే ఆ తర్వాత 2019 ఎన్నికలకు ముందు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే అగ్రవర్ణ పేదలకు ఈడబ్ల్యూఎస్ అనేది రిజర్వేషన్ కల్పిస్తూ 10% ఒక నిర్ణయం తీసుకున్నారు. అప్పుడు chandrababu naidu గారు మధ్య తరగతి అనేది ఒక పెద్ద సెక్టారు, దీన్ని ఆర్థికంగా బలహీనంగా ఉన్నటువంటి సెక్టార్గా గుర్తించి దీనికి రిజర్వేషన్ కల్పించాలని ఆలోచన చేశారు. అంటే ఇది పెద్ద సెక్టార్ అని అక్కడ ఏంటంటే కులాలకు అతీతంగా మధ్యతరగతి అనేటువంటి వర్గాన్ని యూనిట్గా తీసుకొని ఆలోచించారు. మరి ఇప్పుడు ఆయన టాప్లో ఉండే 10% గురించి, 20% బాటంలో ఉండేటువంటి వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు. మరి మధ్యలో ఉండే 75% గురించి ఇప్పుడు ఆయన ఏం చేస్తారు? యాక్చువల్గా P4 అనేటువంటి ఒక ఫార్ములాని తయారు చేశారు. రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో పేదరికం అనేది ఉండకూడదు, పేదరికాన్ని నిర్మూలన చేయాలి, 0% పావర్టీ అనేదాన్ని సాధించాలి అనేది ఆయన లక్ష్యం. దానికి P4 అనేటువంటి ఫార్ములాని తయారు చేశారు. అదేంది P4 అనేది? Public, private, people's participation. ఇది దాని ద్వారా ప్రతి ఒక్కరిని ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయొచ్చు. ఫలితంగా ఆర్థికంగా అందరూ డెవలప్ అవుతారు. 2029 నాటికి 5 లక్షల రూపాయల తలసరి ఆదాయం ఉండేలాగా చూడాలి. 2047 నాటికి 55 లక్షల తలసరి ఆదాయం ఉండేలా చూడాలి. ఇది లెక్కలు చెప్తూ ఉన్నారు. సరే, ఆయన లెక్కలు చెప్తున్నారు. ఆ లెక్కలను మనం అర్థం చేసుకోవడం కూడా కష్టమే. ప్లస్ ఒకవేళ అర్థమైనా కానీ దాన్ని అనలైజ్ చేసుకుని విజువలైజ్ చేసుకోవడం కూడా టఫ్. అలా అని చెప్పేసి ఆయన విజన్ని మనం కాదంటానికి లేదు. దానికి కారణం ఏంటంటే 2020 విజన్ అప్పుడు ఆయన మీద అనేకమైనటువంటి విమర్శలు, ఆరోపణలు వచ్చాయి. ఆ రోజు ఆయన్ని పిచ్చి తొక్కులకు అన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇవాళ ఆ మాట అన్నటువంటి వాళ్ళు తలదించుకునేటువంటి పరిస్థితి, ఆయన్ని ప్రశంసిస్తున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ మధ్య కాలంలోనే మనం చూసాం కదా, తెలంగాణ అసెంబ్లీలోనే ఆయన టూరిజం గురించి అప్పట్లోనే chandrababu naidu గారు చెప్పారు, టూరిజం అంటే ఏమో అనుకున్నాం, బట్ దాని వాల్యూ ఇప్పుడు తెలుస్తుందని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి కూనంనేని సాంబశివరావు గారు ఎమ్మెల్యే ఆయన అన్నారు. అప్పుడు chandrababu naidu గారు ఏమన్నారంటే, 30 సంవత్సరాలు పట్టింది నేను చెప్పినటువంటి టూరిజం గురించి తెలుసుకోవడానికి కమ్యూనిస్టులకి అనేది ఆయన కూడా చాలా జోవియల్గా మాట్లాడారు. అంటే కమ్యూనిజం కాదు, టూరిజం ప్రమోట్ చేయాలి. టూరిజం ప్రమోట్ చేసినందువల్ల ఎంత బెనిఫిట్ అనేది ఆయన ఎప్పుడో చెప్పారు chandrababu naidu గారు అనేది ఆయన చెప్పారు. అంటే అది అర్థం చేసుకోవడానికి కమ్యూనిస్టులకి ఇప్పుడు దాకా పట్టిందని ఎందుకన్నారంటే, అప్పట్లో chandrababu naidu గారి విధానాలను వ్యతిరేకించినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఎక్కువగా కమ్యూనిస్టులే. అసలు ప్రపంచ జీతగాడని chandrababu naidu గారిని పిచ్చి తుగ్లక్ అని ఇట్లా రకరకాల పదాలతోటి, పడికట్టు పదాలతోటి ఆయన్ని చాలా సందర్భాల్లో దూషించారు కమ్యూనిస్టులు ఒక రకంగా చెప్పాలంటే. ఇప్పుడు ఆయన 2020 విజన్ 420 అన్నారు వాళ్ళు. ఇప్పుడు ఏమంటున్నారు, ఆయన విజన్ తప్పుపట్టలేము, రాజకీయంగా ఆయన్ని వ్యతిరేకించినప్పటికీ అనేది బీఆర్ఎస్ పార్టీ లీడరు కేటీఆర్ గారితో సహా అనేక మంది అంటున్నారు. అందుకే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆయన తయారు చేసినటువంటి vision 2029 కానీ 2047 కానీ మనం తప్పు పట్టడానికి అవకాశం లేదు. ఏదైనా ఉంటే ఆయన విజన్కి కొంత యాడ్ చేసుకోవటం, లేదంటే ఆయన అలవాటు చేసుకోవటం, అర్థం చేసుకోవటం, ఆయన విజన్ని దాన్ని విజువలైజ్ చేసుకునే ప్రయత్నం చేయటం తప్ప ఆయన విజన్ని పూర్తి స్థాయిలో మనం తప్పు పట్టలేము. ఎందుకంటే ఆ స్థాయిలో మనకు అనలైజ్ చేసుకునేటువంటి, విజువలైజ్ చేసుకునేటువంటి పరిస్థితి కూడా ఉండదు. కాకపోతే ఆయన చెప్పిన లెక్క 10% శ్రీమంతులు ఉన్నారు, బాటంలో నిరుపేదలు ఉన్నారు అని ఆయన చెప్తున్నారు. ఈ 10% శ్రీమంతులు కాస్త బాటంలో ఉండేటువంటి 20% అప్లిఫ్ట్ చేస్తే డెవలప్మెంట్ అనేది సాధ్యం అని అంటున్నారు. మరి ఈ 75% మరి అటు శ్రీమంతులు పట్టించుకోక ఇటు బాటం పీపుల్ మధ్యలో వాళ్ళకి దూరం అయిపోతే అప్పుడు ఆ 70% సెక్టార్ పరిస్థితి ఏంటి అనేది కూడా ఆలోచించాలి. దాని మీద కూడా ఒక క్లారిటీ మరి chandrababu naidu గారు తీసుకొస్తారేమో. వాళ్ళకు సంబంధించి కూడా ఒక విజన్ ఉంటుంది ఆయనకి, లేకుండా ఏమి ఉండదు. సో ఆయన ఏమంటారంటే ఇప్పుడు ఆ 10% ఆ లెక్కలన్నీ చెప్తూ ఉన్నారనమాట. సో రాబోయేటువంటి రోజుల్లో మొత్తం అందరూ పారిశ్రామికవేత్తలు కావాలి, క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది ఆంధ్రప్రదేశ్లో ఉండాలి, ప్రతి ఇంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తెలిసినటువంటి నిపుణుడు ఉండాలి అని ఇలా ఆయన విజన్ చెప్తున్నారు. అదే సంపదను సృష్టిస్తాం, మేము పేదలకు పంచుతాం అని చెప్పి అంటున్నారు. సంపద ఇప్పుడు లేదు, సృష్టిస్తాం, సృష్టించి పేదలకు పంచుతాం అంటున్నారు. పేదరికం నిర్మూలనకే P4 బటన్లను నొక్కామంటున్నారు. వారు నొక్కిన బటన్లు మనం ఇచ్చే పెన్షన్లతో సమానం. జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 వరకు నేను బటన్లు నొక్కాను, బటన్లు నొక్కి దాదాపు 2,50,00,000 కోట్లు ఏమి ఇచ్చానని చెప్పి లెక్క చెప్తున్నారు. అవంతా కూడా ఒక్క పెన్షన్లు ఇచ్చినంతకే సమానం అని చెప్పి ఆయన అంటున్నారు. అనవసర విమర్శలు చేసేవారిని ప్రజలు నిలదీయాలి. ఈ నెలలోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్, స్కూల్ తెరిచే నాటికి నియామకాలు పూర్తి, ముఖ్యమంత్రి chandrababu naidu గారు. సో పెన్షన్లు ఇస్తూ ఆయన ప్రజలతోటి మమేకమయ్యారు. పేదలకు పట్టాభిషేకం, పేదరిక నిర్మూలన దిశగా నారా లోకేష్ అడుగులు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రధాన హామీ అమలు చేస్తున్న నారా లోకేష్. నెరవేరుతున్న మంగళగిరి పేదల దశాబ్దాల కల. మొదటి దశలో 3000 పట్టాల పంపిణీకి రంగం సిద్ధం. మన ఇల్లు మన లోకేష్ పేరుతోటి పట్టాల పంపిణీ. సో chandrababu గారి ఆలోచనలు ఆచరణ అద్భుతం. ఆనంద్ మహీంద్ర ఆయన వ్యక్తం చేశారు ఈ ఆయన విజన్ని. ఆయన ఆనంద్ మహీంద్ర విజన్ గురించి chandrababu నాయుడు గారి గురించి మాట్లాడుతూ ఆయన అభినందించారు. P4 Chandrababu ఆశయానికి పారిశ్రామికవేత్తల అండ. సో సిఎస్ఆర్ కింద నిధుల్ని వినియోగించే అవకాశం. పేదల జీవన ప్రమాణాలు పెరిగితే సక్సెసే. సో ఇదంతా బాగానే ఉంది, బట్ మధ్యతరగతి పరిస్థితి ఏంటి అనేది ఒక లెక్క. సో chandrababu నాయుడు గారు వేస్తున్నటువంటి లెక్కలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఓకే. ఆయన అనేక హామీలు ఇచ్చారు 2024 ఎన్నికల సందర్భంగా. అలాగే 2019 నుంచి 2024 మధ్యలో విధ్వంసం జరిగింది, 10 ఏళ్ళు వెనక్కిపోయింది ఆంధ్రప్రదేశ్ అంటున్నారు. ఆ విధ్వంసంలో పేద, మధ్యతరగతి, కార్పొరేట్లు అన్నీ దెబ్బతిన్నాయి. మరి ఈ 75% గురించి ఎందుకని chandrababu నాయుడు గారు పెద్దగా కాన్సన్ట్రేషన్ చేయట్లేదు? యాక్చువల్గా మధ్యతరగతి అంటే అటు పైకి పోవాలని ఇటు కిందకి పోవాలనేటువంటి పరిస్థితిలో డోలాయమానంలో ఉంటారు. వాళ్ళ సంఘర్షణ అనేది బహుశా అటు పై తరగతికి ఇటు కింద తరగతికి ఉండకపోవచ్చు. మరి ఆ మధ్య తరగతికి భరోసా chandrababu గారు ఏమిస్తారంటే మిగిలినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాల ద్వారా ఆదుకుంటామని చెప్పి చెప్తున్నారు. కానీ బట్ పథకాలన్నీ కూడా ఆ 20% పీపుల్కే ఉన్నాయి పథకాలు కూడా. మరి ఆ 20% వాళ్ళనే దృష్టిలో పెట్టుకుని ఆ 10%ని కూడా కాన్సన్ట్రేషన్ చేయమని చెప్తే మధ్యలో ఉండేటువంటి వాళ్ళని పట్టించుకునేది ఎవరు? వాళ్ళేమో ట్యాక్సులు కడతారు, మధ్యతరగతి కూడా ట్యాక్సులు కడతారు కదా. మధ్యతరగతి అనేది పెద్ద సెక్టర్ కదా. 75% ఉన్నటువంటి ప్రజల్ని అదొక పెద్ద సెక్టార్ మధ్యతరగతి అనేది. మరి దాన్ని అప్లిఫ్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది కదా. వాళ్ళని కిందకి తీసుకెళ్ళలేం కదా, పైకే తీసుకెళ్ళాలి. ఆ 10% పీపుల్లో వీళ్ళని కూడా కలపాలి కదా. దానికి మరి ఏ ఫార్ములా ఉంది chandrababu నాయుడు గారికి? అంటే chandrababu నాయుడు గారి లెక్క ఏంటి అనేది మనం చూడాలి. ఆయన vision 2029 2047 ఏదైతే ఉందో దాంట్లో మధ్యతరగతికి ఏమైనా ఉన్నాయా అని అంటే దాన్ని అనలైజ్ చేయాల్సి ఉంది. మనం దాన్ని అనలైజ్ చేయకుండా విశ్లేషించలేము. కానీ బట్ ఆయన లెక్కలో మాత్రం కొంచెం మధ్యతరగతిని పక్కకు పెట్టి ఆలోచిస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. కానీ chandrababu నాయుడు గారు అందరికీ న్యాయం చేస్తారని నమ్మకం కూడా ఉంది ఆంధ్రప్రదేశ్ సమాజానికి. మరి ఏ విధంగా న్యాయం చేస్తారు ఆ 70% పీపుల్కి కూడా? 10% అబోవ్ 20% బిలో తీసేస్తే మధ్యలో ఉండేటువంటి సెక్టార్ని ఏం చేస్తారు, ఏం చేసే అవకాశం ఉంది, వాళ్ళని అప్లిఫ్ట్ చేయాలి, అప్లిఫ్ట్ చేయాలంటే ఏం చేయాలి అనే దాని మీద కామెంట్ చేయొచ్చు మీరు. Thank you.